హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు సింపుల్ వ్లాగ్ అండి. నేను బీరకాయ నువ్వులు కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఒక యాభై గ్రాములు నువ్వులు తీసుకొని చక్కగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకుంటే మనం కూర అయ్యేలోపు పొడి చేసుకోవచ్చండి అది. తర్వాత ఉల్లిపాయలు ప్యానంలో ఆయిల్ వేసి పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసుకుని చక్కగా మగ్గనిచ్చుకోవాలి. మీలో ఎంతమంది తెలుసండి ఈ నువ్వులు వేసి కర్రీ చేసుకుంటే చక్కగా. ఇక వేపిని పక్కన పెట్టాను కదండి, బాలింతరాలకి వేసి పెడతామండి మేమైతేని. చాలా మంచి బలమండి పిల్లలకి బాలింతరాలకి గట్టా తింటేనే. ఈ నువ్వులు వేయడం వల్ల మంచి కాల్షియం వస్తుందండి, ఎముకలు దృఢంగా తయారవుతాయి. నువ్వుండ కానీ నువ్వులతో చేసే రెసిపీ ఏదైనా సరే చాలా మంచి బలాన్ని ఇస్తుంది అన్నమాట. కంపల్సరిగా వారంలో ఒకటి రెండు సార్లు నువ్వులు వేసిన కర్రీ చేసుకుని తినాలండి ఎవరైనా. నేనైతే బీరకాయ కర్రీలో, ఆనపకాయ కర్రీలో, గోంగూరలో, తోటకూరలో కంపల్సరీగా వేస్తానండి. గోంగూర నువ్వుపిండి ఎండ్రీలు ఎంత బాగుంటుందండి. తర్వాత నేను కారం కూడా వేసాను. కారం కూడా వేసిన తర్వాత బాగా వాటర్ వచ్చిందండి. కారం వేసి కరివేపాకు వేసాను. తర్వాత ఆడి దగ్గరికి ఉడికిపోయిన తర్వాత ఓ పొయ్యి మీద రైస్ పెట్టేశానండి. ఒక ఆడిన దాంట్లో యాభై గ్రాముల్లో ముప్పై శాతం వేసేసానండి. ఒక పది పదిహేను శాతం వదిలేసాను, ఎందుకంటే ఎక్కువైపోతుందని. కర్రీ అయితే సూపర్ టేస్ట్గా వచ్చిందండి. ఈరోజు లాగా ఏమి కాదు, సింపుల్గా నేను చెప్పాను కదండి. బట్టలు అయితే మడతెట్టడం అస్సలు ఇష్టం ఉండదు నాకని అవి మూడు రోజులు బట్టి వదిలేస్తున్నానండి. అవి చూస్తే తీరా మోత ఒక పదిహేను బట్టలు కూడా లేవండి తీరా మూసి చూస్తేనే. అవి కూడా మడతెట్టడానికి నాకు బద్ధకం. నిన్న గ్రాసరీస్ తెచ్చుకున్నానని నిన్నటి వీడియోలో పెట్టాను కదండి. ఇది లక్షవారం వీడియో అండి. సరే, కొద్దిగా మనకి లిక్విడ్స్ అవి లేవని విక్టరీ బజార్కి వెళ్ళామండి. విక్టరీ బజార్లో ఏమీ తీసుకోలేదండి, నాలుగు ఐదు ఐటమ్స్ అంతే. ఏముంది, ఒక ఆయిల్ ప్యాకెట్, ఒక సాల్ట్ ప్యాకెట్, రెండు యాసిడ్ బాటిల్స్ తీసుకున్నాం. చిన్న చిన్నగా చాక్లెట్స్, బిస్కెట్స్ పిల్లలకి చిన్న లిక్విడ్ది ఒక ఇరవై రూపాయలు తీసుకున్నాను. దానికి పది రూపాయలు సబ్బు ఫ్రీ అంటండి. తీరా చూస్తే నాలుగు వందల మో ఇరవై ఏడు రూపాయలు బిల్ అయిపోయిందండి. అందులో చూస్తే సామాన్లు ఏమీ లేవు. చాలా సింపుల్గా చూసుకోండి. సాల్ట్ చింపేసి పోసాను. ఇవే ఐటమ్స్ అండి. ఓ యాసిడ్ బాటిల్ బాటిల్స్ తీసి వా బాత్రూమ్స్ వాష్ చేశాను. నువ్వులు అనేది ఒక అర కేజీ బయట తీసుకున్నానండి నేను, ఈ బిల్లులో కాదు.
నువ్వులు రెండు వందల యాభై చెప్తున్నారు ఇంటికి వచ్చిన వాళ్ళు అయితే. బయట షాపులో అయితే రెండు వందలకి తీసుకున్నాను అర కేజీ వంద రూపాయలకి. ఇగో చూడండి, బిల్లు చూపిస్తాను మీకు డీటెయిల్గాని. ఈ చిన్నవి నాలుగు వస్తువులు నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు అయింది. ఎంత దారుణంగా పెరిగిపోయినాయండి నూనె ప్యాకెట్స్ అయ్యిని. ముందు జగన్ వచ్చాడు, పెంచాడు, మళ్ళీ తగ్గించాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఈడు పెంచాడు. ఇలా పెంచడం తగ్గించడం ఇదే పని అయిపోయిందండి. ఇలా చేస్తే మన మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు ఎలా బతుకుతామో తెలియట్లేదు. వాళ్ళు వాళ్ళు కొట్టుకుని సస్తే బాగానే ఉంది, కానీ మధ్యలో మనల్ని చంపు తింటున్నారు. ఎందుకంటే మనమే కదా ఇబ్బందులు పాలయ్యేది, ఇబ్బందులు పడేదిని. అది వాళ్ళు అర్థం చేసుకుంటే బాగుండు. అందరూ అందుబాటులో అందరూ కొనుక్కుని వీలుగా ఉన్నట్టు రేట్స్ అనేది ఫిక్స్ చేస్తే బాగుండు. కానీ మనం కొనుక్కోవాలంటే మనలాంటి వాళ్ళు కష్టమే, కానీ ఏది తప్పదు కదా, కొనుక్కోవాలి, తినాలి. మీలో మీలో మా ఛానల్ని ఎంతమంది చూస్తున్నారు, చూసేవాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కానీ చూసి చేసుకున్న వాళ్ళకంటే చేసుకున్న వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుంది. ఈ బట్టలు మడత పెట్టేస్తున్నాను ఇక్కడికి వీడియోలోకి వస్తేనే. ఈరోజు గురువారం కదండి, పొద్దుటే స్నానాలు దీపాలు అన్నీ అయిపోయినాయి. ఈ భోజనాలు అయిన తర్వాత మధ్యాహ్నం రొటీన్లో పని అనమాట. తర్వాత ఈరోజు రేపు ఫ్రైడే కాబట్టి ఈరోజేం చక్కగా ఇల్లు తడిగుడ్లు బయట ముగ్గులు అన్నీ రెడీ చేసేసుకుంటాను. మళ్ళీ స్వామి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ రెడీ చేస్తాను చూడండి. ఇవన్నీ కలిపి ఒక పదిహేను బట్టలు ఉంటాయో ఉండవో. ఇవి మడతెట్టడానికి మూడు రోజులు బట్టి అక్కడ వదిలేసాను, అంత బద్ధకంగా ఉందన్నమాట. ఇవి రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత చక్కగా ఇల్లులు అనేది మాపు వేసానండి. రేపు ఫ్రైడే అంటే నాకు చాలా ఇష్టమైన రోజు అండి. దుర్గా తల్లి అంటే నాకు చాలా ఇష్టం. అందుకనే నేను ఫ్రైడేకి శుభ్రంగా దేవుడి గది, హాలు, బెడ్రూమ్స్, వంటగది అన్నీ కూడా క్లీన్గా మాపేసేస్తానండి. అందులో కొంచెం లిక్విడ్స్ ఏదో ఒకటి లైజాల్ కానీ, లైజాల్ అది లేదనుకోండి కొంచెం విమ్ లిక్విడ్ కానీ ఏదో ఒకటి వేసి ఈగలు దోమలు రాకుండా వేసి పెట్టేస్తూ ఉంటాను. అంటే రెండు రోజులకి అలా పెడతా ఉంటాను అనుకోండి. కాకపోతే నిన్న మొన్న ఈ స్వామి ఊరు వెళ్ళడం వల్ల నాకు డల్ అయిపోయి నీరసంగా ఉండి పెట్టలేకపోయాను. ఈరోజు గురువారం రోజు పెట్టేస్తున్నాను.
మీరైతే ఏమేమి చేశారు ఏంటి చెప్పండి ఫ్రెండ్స్. పండగ దగ్గరికి వచ్చేస్తుంది, మళ్ళీ పండగ హడావిడి, పండగ పనులు ఇవన్నీ కూడా చాలా చాలా పనులు ఉంటా ఉంటాయి. సామాన్లు తోమడం, దులపడం, సున్నాలు వేయడం ఇవన్నీని అవి కూడా వస్తాయి వ్లాగుల్లోనూ. చక్కగా ఇల్లు మాత్రం ఇలా మనం ప్రతిరోజు తడిబట్టి పెడితే చాలా నీట్గా, ఫ్రెష్గా, మనసుకి రిలాక్స్గా అనిపిస్తుందండి. తప్పకుండా ఎవరైనా సరే వీలుంటే, ఓపుకుంటే కంపల్సరిగా రెండు రోజులకు ఒక్కసారైనా సరే ఇలా మాప్ పెట్టి చూడండి. మనసుకి ఎంత ప్రశాంతంగా ఎంత బాగా అనిపిస్తుందో. నాకైతే అలానే అనిపిస్తుందండి. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరైతే ఏమేం పనులు చేశారు, ఎంతవరకు వచ్చింది? ఇంక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియో చిన్న వీడియో ఎంతతో ఎండ్ చేసేస్తున్నాను.